Hi friends, welcome to DNR Bulls YouTube channel. ఈరోజు జరుగుతున్నటువంటి ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. గౌతవరం గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. వేగునాటి ఓసురారెడ్డి గారు, mpp గారు, కాజీపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత అండి. ఇంకా నాలుగు పళ్ళల్లోనే ఉండి ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శనకు వచ్చాయండి. ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి సాధించినటువంటి జత అండి. రెండు పళ్ళు నాలుగు పళ్ళల్లో ఏకదాటిగా మొదటి విజయాలు సాధించినటువంటి జత అండి ఈ జత. ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. ఇంకా నాలుగు పళ్ళలో ఉన్నాయండి ఈ జత. వేగునాటి ఓసురారెడ్డి గారు, కాజీపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి నాలుగు పళ్ళ గిత్తలండి. ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. ఓకే అండి, thank you.